కొట్టానా నిన్ను? ఎప్పుడు? మీ నాయన మళ్ళీ చెబుతావా? చెబుతావా? నాయన మళ్ళీ చెబుతావా? నా మీద చెబుతా? ఏమని చెబుతా? అమ్మమ్మ కొట్టిందని చెబుతావా? చెబుతా అమ్మా.
అమ్మమ్మని కొడదామా తల్లి?
కొడతారు నన్ను? కొడతారు. అమ్మా కొడతారా? నన్ను కొడతారా మీరు? ముక్కు కోసి చేస్తా ఏంలే చెప్పావంటే. సరే చెప్పులే చెప్పులే పోయినలే అమ్మ, వద్దులే వద్దులే అమ్మా. నా మీద చాడీలు చెబుతావా? నేను మళ్ళీ చెబుతా. చెబుతావురా, నువ్వెందుకు చెప్పు. ఏందంటావు? పిన్ని పిన్ని కూడా కొట్టింది నేను చెబుతావా? నేను ఒకదాన్నేనా? నేను కొట్టాను అయితే. కొట్టానుగా నిన్ను. నువ్వు ఎందుకు వస్తుంది? కొట్టానుగా నిన్ను. కొట్టి పిన్ని కూడా కొట్టిందా? పిన్ని పిన్ని కూడా కొట్టింది. తాత తాత కొట్టలే? తాత కొట్టాడా? తాత కొట్టాడా?
మ్హూ.
తాత మీద చెప్పదు అసలు.
మమ్మీ.
నేను పిన్ని. మమ్మీ కొట్టిందా? మమ్మీ అమ్మ.
మ్హూ.
మమ్మీ కొట్టిందా? కొట్టలా? నేను పిన్ని ఒక ఇద్దరమే అయితే. ఏ మమ్మీ చెబుతావు అయితే? చెబుతావే? మీ ఇంటికి వెళ్ళాక తాతకి నాన్నమ్మకి డాడీకి చెబుతావు మా మీద కంప్లైంట్స్? ఏరా చెబుతావా? అమ్మా, ఏం సైలెంట్గా ఉండిపోయావు? చెప్పవా అమ్మ? ఏరా అమ్మ? ఏం ఆగిపోయింది సైలెంట్గా. నీళ్ళు చూడు కారిపోతాను నిజం కొట్టినట్టే.